Welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. నాగపూర్లోని aurangzeb సమాధికి ఇప్పుడు రెండు వర్గాల మధ్య చిచ్చు అయితే అవుతుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. అయితే ఇప్పుడు aurangzeb ఎవరైతే ఉన్నారో ఆ సమాధిని ఇప్పుడు చిచ్చు చిచ్చులాగా అనమాట రెండు వర్గాల మధ్య. సో ఏం చెప్తారు అసలు దీని గురించి?
బేసిక్గా ఛావా సినిమా రగిల్చిన చిచ్చు ఇది. ఛావా సినిమా చూసిన తర్వాత అఫ్కోర్స్ చాలా చాలా వివాదాలు వచ్చాయి. మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటే స్టార్టింగ్ స్వరభాస్కర్ అని ఒక ఆవిడ వచ్చి వీళ్ళు చరిత్రని వక్రీకరించారు అనింది. అమ్మ తల్లి నువ్వేమన్నా దగ్గరుండి చూసావా అంటే సైలెంట్గా వెళ్ళిపోయింది. ఆ తర్వాత షిర్కే వాళ్ళదే పెద్ద వివాదం అంటే నాకు నన్ను అడిగితే. ఇప్పుడు ఔరంగజేబు మన శంభాజీని ఎలా చంపాడు అంటే వెన్నుపోటు పొడిచాడు. ఎదురుగా ఎప్పుడు దా ఎదుర్కోలేకపోయి వెన్నుపోటు పొడవడానికి కారణం ఏంటి? ఆయన తరఫున మనుషులు ఈయనతో చేతులు కలపడం. వాళ్ళెవరు అని బావమరుదులే, మన యేసుబాయి వాళ్ళ పుట్టింటికి చెందినటువంటి వాళ్ళు. సో శంభాజీ కథని, మరాఠా యోధుడి కథని ఓన్ చేసుకున్న తర్వాత వాళ్ళ బావమరుదులే ఇలా చేశారంట అప్పట్లో అని తెలుసుకొని, వాళ్ళెవరు యేసుబాయి పుట్టింటి వాళ్ళు పూణేలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ వంశస్థులు. ఇప్పుడు మన నిజాం వాళ్ళు ఎలా ఎక్కడ ఉంటారో, మొఘల్స్ ఎక్కడ ఎలా ఉంటారో అలాగే వాళ్ళు కూడా ప్రజెంట్ వాళ్ళ ఫోర్టీన్త్ జనరేషన్ నడుస్తుంది.
ఎస్.
వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఇప్పుడు నా పేరు విజ్ఞాన్, నా పేరు విజ్ఞాన్ షిర్కే అనుకో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
నువ్వు మా స్కూల్లో చదవడానికి వీల్లేదు పో,
అదేంటి?
నువ్వు మా కాలనీలో ఉండడానికి వీల్లేదు పో, నువ్వు మా దగ్గర జాబ్ చేయడానికి వీల్లేదు పో. మీ తాతలు తాతలే మా శంభాజీని పట్టించి చంపేయించారు, మీరు దేశద్రోహులు, మీరు aurangzeb మనుషులు, మా దగ్గర మీరు ఉండడానికి వీల్లేదు.
ఓకే.
ఇది అక్కడ ఎదురైంది. సరే, దాని తర్వాత ఆయన కోర్టులో కేసు వేసాడు, వంద కోట్ల పరువు నష్టం దావా వేసాడు, మా కుటుంబాన్ని వక్రీకరించి తీశాడు ఈ డైరెక్టర్ అని. మళ్ళీ ఆయనకే పడింది వేటు. ఎందుకు చెప్పనా, చూసావా నువ్వు వంద కోట్లు పరువు నష్టం దావా వేసావు, ఓకే, అంటే వంద కోట్లు నీకు ఇచ్చేస్తే నిన్ను ఏమైనా అనుకోవచ్చా, మీరు దేశద్రోహులన్నా మీరు ఒప్పుకుంటారా అని అడిగారు.
ఓకే.
మాటలు లేవు. Then what he'll do?
yes, అంతే కదా.
సో సరే, ఏదేమైనా వీళ్ళు అనడం తప్పేలే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసిన దానికి వీళ్ళు ఏం చేయలేరు. పైగా అక్కడ నిజంగా అలా జరిగిందో లేదో కూడా మనకు తెలియదు కదా, ఏదో సినిమా చూసి రెచ్చిపోతున్నాం అంతే.
అవును.
ఆ తర్వాత మొన్న సెవెంత్కి సినిమా తెలుగులో రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సంఘాల ప్రెసిడెంట్ ఒక ఆయన దీనిపైన కేసు వేసాడు హైకోర్టులో. మా మనోభావాలు దెబ్బతిన్నాయి, వీళ్ళు మమ్మల్ని అంటే ఆ సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ ముస్లిమ్స్ ఇట్లా చూస్తున్నారంట.
అవును.
వీళ్ళు పవిత్ర రంజాన్ సీజన్, పైగా మాకు ఫస్ట్ శుక్రవారం ఇది, అదే రోజు సినిమా రిలీజ్ అయితే అయ్యింది, ఎప్పుడో ఏదో జరిగిందంట, పైగా అదేదో సినిమా చూసి మమ్మల్ని ఇలా చేస్తున్నారు, ఈ సినిమాని ఆపేయించండి అని ఆయన దాఖలు చేశాడు. సరే, అది కూడా అయిపోయింది. సరే, ఈ వివాదాలకి ఇంకా ఎందుకులే అనుకునే టైంలో సడన్గా కొత్తగా నాగ్పూర్లో గొడవలు ఏంటయ్యా అని అడిగితే, చావా సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఔరంగజేబు విలన్ కదా, దాంట్లో దేశద్రోహం చేశాడు, మరాఠా యోధుడిని చంపేశాడు, అండ్ పాఠ్య పుస్తకాల్లో ఇప్పటికీ ఔరంగజేబు గురించి మాకు చెప్తున్నారు కానీ మాకెందుకు శంభాజీ కథ చెప్పలేదు అని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తున్నారు.
ఎస్.
ఇకపోతే ఔరంగజేబు దగ్గరికి వెళ్ళి శంభాజీ నగర్లోనే ఔరంగజేబు యొక్క సమాధి ఉంది. అక్కడే వీళ్ళు ఏం చేశారు, ఈ సమాధి ఇక్కడి నుంచి తీసేయండి, ఉండడానికి వీల్లేదు, కూల్చేస్తాం.
ఓకే.
దాన్ని కూల్చడానికి కూడా వాళ్ళు కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని అవతల వాళ్ళకి తెలిసింది. మన సమాధి కూల్చేస్తారంట, వాళ్ళు ప్లాన్ వేసుకుంటున్నారు. ఎవడరా ప్లాన్ వేసింది, ఏం రా ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఏ ఏ ఏ పెద్ద గొడవ. ఇరవై మంది పోయారు,
ఓకే.
ముప్పై మంది పోయి ఉంటారు, సారీ నిన్నటికి ఇరవై మంది, ఇప్పటికి ముప్పై. ఆల్మోస్ట్ గొడవలు అవుతున్నాయి. ఇంకా పైగా చాలామంది గాయపడ్డారు. ఒకడికి కన్ను పోయి, ఒకడికి చెయ్యి పోయి, ఒకడికి ఇక్కడ రాసుకుపోయి ఇక్కడ రాసుకుపోయి తల పగిలిపోయి గొడవ. ఏంట్రా గొడవ అంటే ఇది. ఇక్కడ వీళ్ళ ప్రాబ్లం ఏంటి, అది అది ఎందుకు ఉండొద్దు అని అడిగితే, నో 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 ఔరంగజేబు అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వాడు దేశద్రోహి, మన ఇండియాని సర్వనాశనం చేయడానికి వచ్చాడు, మా చాలా గుళ్ళని కూల్చేశాడు, ఎన్నో పురాణ కథలు విన్నాం మేము, ఔరంగజేబు కూల్చిన ముందు కూల్చిన తర్వాత మా గుళ్ళు ఇలా తయారయ్యాయి, అలాంటి ద్రోహి, హిందూ మత ద్రోహి ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పైగా శంభాజీ నగర్లో, మా శంభాజీ పేరుతో ఉన్న ఈ నగర్లో ఉండొద్దు. వీళ్ళ వెర్షన్ ఏంటి, ముస్లిమ్స్కి సమాధులే దర్గాలు బేసికలీ.
అవును.
దర్గా అంటే ప్రార్థనా మందిరాలు. అలాంటి ప్రార్థనా మందిరాలు సాధారణంగా ప్రతి శుక్రవారమే కలకల్లాడతాయి. రంజాన్ సీజన్లో ప్రతిరోజు దానికి ఉండాల్సినవన్నీ ఉంటాయి, అక్కడ జరగాల్సినవన్నీ జరుగుతాయి.
అవును.
రంజాన్ సీజన్లో నువ్వు మసీదు కూల్చడానికి వస్తే నిన్ను ఎలా ఒప్పుకుంటారు? వాళ్ళు ఒప్పుకోరు. కానీ వాళ్ళు అది మసీదు లాగా చూడట్లేదు, ఔరంగజేబు సమాధి. వీళ్ళకి సరే గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు, మా తాతల తాతల కాలంలో ఏం జరిగిందో మేము చూడలేదు, మా జనరేషన్ మా ముందు జనరేషన్ మాత్రం గత కొన్ని ఏళ్ళుగా ఇది ఒక మందిరంలా చూసుకొని మేము ఇక్కడ నమాజులు అన్నీ చేసుకుంటున్నాం. దీన్ని కూల్చడానికి వీళ్ళు వస్తున్నారు. అప్పుడప్పుడు బాబ్రీ మసీద్ కూల్చివేత గొడవలు, మధ్యలో ఆ భైంసా గొడవలు, ఇప్పుడు మళ్ళీ ఇవి. అండ్ హిందూ మతం అటు ముస్లిం మతం కొట్టుకు చేస్తున్నారు అక్కడ. ఆ సమాధిని తీయమని వీళ్ళు, లేదు మేము తీయమని వాళ్ళు, దగ్గరకు వస్తే చంపేస్తామని వీళ్ళు, ఎందులో చంపేస్తారు వాళ్ళు దేశద్రోహి అది ఇదని వీళ్ళు, లేవనో అది మాకు ప్రార్థనా మందిరం, నెక్స్ట్ ఇప్పుడు ఔరంగజేబు సమాధిని చూడడానికి వచ్చే టూరిస్టులు ఉంటారు కదా, ఇప్పుడు మనకు కూడా ఇక్కడ ఉన్నాయి సెవెన్ టోమ్స్, కుతుబ్ షాహీ టోమ్స్, అవన్నీ సమాధులే.
ఎస్.
చూడడానికి టూరిస్టులు వెళ్తారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరు గీరు నమోదు చేసి అడ్రస్ ఆధార్ కార్డు ఇచ్చిపోవాలి లోపలికి. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి వచ్చా, లోపలికి వచ్చా టికెట్ కొనుక్కొని, నువ్వు చెన్నై నుంచి వచ్చావు టికెట్ కొనుక్కొని, లోపల మన ఇద్దరం కొట్టుకు చేస్తే ఎవడెక్కడి నుంచి వచ్చాడో కొట్టు చచ్చింది ఎవడో అన్న తెలిస్తే కావాలిగా.
ఎస్.
ఇప్పుడు వీళ్ళ ఎంక్వైరీలో అందుకు ఇది. సో Chhaava సినిమా చాలామందిని ప్రభావితం చేసింది అనడంలో అర్థం ఉంది. Because ఈ మధ్యకాలంలో ఏ సినిమా ఇలా అప్పుడెప్పుడో కాశ్మీర్ ఫైల్స్ చూసిన వాళ్ళు కూడా పెద్దగా ఏమంత రియాక్ట్ అవ్వాలా, కేరళ స్టోరీ చూసిన వాళ్ళు కూడా పెద్దగా అంత, అంటే వివాదాస్పదమైన సినిమాలే ఇవన్నీ. చివరికి ఆది పురుషులో రామాయణాన్ని వక్రీకరించారని వాదించిన వాళ్ళు కూడా పెద్దగా కొట్టుకు చావాల. బట్ ఇప్పుడు సినిమా చూస్తే, Chhaava సినిమా చూసి మళ్ళీ ఒక రెండు మతాలు కొట్టుకు చేస్తున్నాయి. రీజన్ అంటే వాడు మావోడు అని వీళ్ళేం క్లెయిమ్ చేసుకోవట్లే, మేము ఔరంగజేబ్ జై అని ఏమని అనట్లా, అట్లా ఏమనట్లా, వాళ్ళు మన దేశం వాళ్ళే, వాళ్ళకి దేశభక్తి ఉంది.
అవును.
కాకపోతే ఏంటంటే మీరు ఒక మసీదుని కూల్చమంటున్నారు, అది మాకు ప్రార్థన మందిరం ఎప్పటి నుంచి, అది ఔరంగజేబు సమాధా ఇంకెవరిదో సమాధా, నా సమాధా నీ సమాధా తర్వాత సంగతి. మా ఎమోషన్స్ అక్కడ ముడిపడి ఉన్నాయి, మీరు దాన్ని ఏం చేయడానికి లేదు. గతం గతంగా అయిపోయింది ఎప్పుడు, మనం ఎందుకు కొట్టుకు చావడం? ఇప్పుడు ఆ సమాధి తీస్తే నీకు ఒరిగేది ఏంటి, అది ఉంటే నీకు ఒరిగేది ఏంటి, అంతే కదా.
ఎస్.
ఎందుకు అనవసరంగా వీళ్ళు అలా అది ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రధాన సూత్రధారి ఎవడో వాడిని ఎవడో అరెస్ట్ చేశారు, ఇంకా ఇంకా కొట్టుకు చేస్తున్నారు. ప్రజెంట్ అక్కడ కర్ఫ్యూ విధించారు, one forty four section, internet సేవల బంద్, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి.
Okay okay sir, thank you.